గైస్, మేమైతే కీసరలో దర్శనం చేసుకున్న తర్వాత కొండ కిందికి అయితే వెళ్తున్నాము. కొండపైన కార్ పార్కింగ్ చేసినాం కదా, అందుకని బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళినాము. ఆ పైనుంచి కింది వరకు కొంచెం డిస్టెన్స్ ఉండే, అందుకే మెయిన్ ఎంట్రన్స్ నుంచి పోలేకపోయినాం అనమాట. ఇంకా కొండ కిందికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర కాబట్టి అక్కడికైతే వెళ్తున్నాము. 1 అవర్ అట్లా జర్నీ ఉండొచ్చు, ఇంకా నాకైతే గుర్తులేదు, 1 అవర్ జర్నీ ఉంది. ఇంకా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే కొండ కింద అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే అలిపిరి మెట్లు ఉంటాయి. మెట్ల ద్వారా కూడా లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవచ్చు. బస్సులు ఉంటాయి, మళ్ళీ ఆటోస్ ఉంటాయి, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే కదా. ఇంకా మేమైతే మొత్తానికైతే కింద అప్పటికి టైం 2, 2:30 అవుతుంది. కింద మెస్ల మీల్స్ తిని పైకి అయితే కొండపైకి అయితే పోయినామన్నమాట. ఇంకా మేము వెళ్ళి స్పెషల్ దర్శనం టికెట్ 150 రూపీస్ టికెట్ తీసుకుని దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపించింది. సండే అయినా కూడా ఆ రోజు అయితే అంత రష్ ఏం లేదు. మేబీ మేము అంటే స్పెషల్ దర్శనం పోయినందుకు రష్ అనిపించలేదేమో నాకు తెలిసి అయితే. ఇంకా మొత్తానికి అయితే ఇక్కడ వచ్చేసినాము. వచ్చేసి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా ఎక్కువైతే జనాలు లేరని చెప్పినా కదా, ఇంకా ఇక్కడ కార్ పార్కింగ్ చేసి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత కొద్దిసేపు అక్కడ మళ్ళీ పులిహోర ప్రసాదం అవి తీసుకొని అక్కడ కొద్దిసేపు కూర్చొని తిని మళ్ళీ ఇక్కడ గార్డెన్ లాగా ఉంది, ఇక్కడైతే కూర్చుని అనమాట. ఇంకా మామిడికాయ చూసి తినాలనిపించింది, తీసుకున్నా, కానీ చాలా పుల్లగా ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి కార్లో కూర్చుని నన్ను పిలుస్తుండు, ఇది తిని పోదామని అయితే టింకుకి అయితే చెప్పిన. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి కూడా బయలుదేరుతున్నాము. ఇక్కడనే టైం వచ్చేసి 4:30, 5 అట్లా అవుతుంది అనమాట. ఇక్కడే టీ తాగి మేమైతే బయలుదేరినాము. దారి మధ్యలో మా హస్బెండ్ కొన్ని అరటి పండ్లు తీసుకున్నాడు. అరటి పండ్లు తీసుకొని ఆ కోతులకైతే వేసిండు అనమాట. అంటే నోరున్న మనుషులకి ఏం పెట్టినా ఎక్కువే పెట్టిరు అనుకుంటారు. అదే నోరు లేని మనుషులకి ఏమన్నా మన వంతుగా మనం మొత్తం వాటిని జీవితాంతం చూడలేకపోవచ్చు, కానీ ఒక పూటన కడుపు నింపితే మంచిదని నా ఉద్దేశం అనమాట. అందుకే ఇక్కడ కోతులకైతే మా హస్బెండ్ అరటి పండ్లు వేసిండు. ఇంకా అవి ఒకదానికొకటి గుంజుకొని తింటున్నాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మొత్తానికైతే ఇక్కడ నుంచి కూడా బయలుదేరి నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్తామో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఈ లక్ష్మీనరసింహస్వామి దర్శనం చాలా ప్రశాంతంగా జరిగింది.